హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా గోదావరి సైడ్ ఉన్న వాళ్ళందరం కూడాను చాలా చాలా అదృష్టవంతులమనే చెప్పాలి. ఎందుకంటే తిండికి అసలు ఎటువంటి రాజీ పడనవసరం లేదనమాట. ఏది కోరుకుంటే అది దొరుకుతుంది. అన్ని టేస్ట్లు కూడాను రుచి చూడగలుగుతాము, కొత్త కొత్త టేస్ట్లు అన్నీ కూడాను. అలా food దొరకడానికి కారణం ఏంటంటే గోదావరి కాలవలు ఇవన్నీ ఉండడం వల్ల అన్నమాట. అందులోని మనకి అసలు బ్రతికున్నవి అటు లైవ్లోని దొరికే చేపలు కానీ లేదంటే రొయ్యలు కానీ మంచి మంచి food దొరుకుతుందండి. ఇక్కడ మీకు చూపిస్తున్న అన్నీ కూడా కాలువ చేపలు అనమాట. ఈ కాలువలోని చేపలన్నీ కూడాను పాట అంటే అండి, అంటే ఒక్కొక్క చోటనైతేను గేలాలు వేసి వల్లేసి పడుతూ ఉంటారు. ఒక్కొక్క ఏరియాలో వచ్చేసి ఏంటంటే పాట అనేసి కొంత ప్లేస్ కాలువని ఒకళ్ళు తీసుకొని దానికి కొంచెం డబ్బు కట్ అయితే కనుక అమ్ముకుంటారనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బొమ్మిడాయలు అండి. బొమ్మిడాయలు ఎంతమంది గుర్తున్నా అలానే ఎంతమంది టేస్ట్ చూసి ఉంటారు.
బొమ్మిడాయిలు అనేవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవండి. ఇవి కాలువలో మాత్రమే ఉంటాయి, విడిగా పండించరనమాట. అలానే కొరమేన్లు కూడా అంతే, కాలువలోనే ఉంటాయి. కొరమేను ఏంటంటే ఇప్పుడు చెరువుల్లో కూడా వేసి పెంచుతున్నారు, కానీ బొమ్మిడాయి అయితే మాత్రం కాలువలోనే దొరుకుతుంది. చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక్కసారి తిన్నామంటే అసలు మర్చిపోలేము, అంత టేస్ట్ ఉంటుంది. అలానే కాలువలో కూడా రొయ్యలు కూడా చాలా పెద్ద పెద్ద రొయ్యలు అయితే కనుక పడుతున్నారండి వీళ్ళు.
మే నెలలోని కాలువ కట్టేస్తారంటారు కదా, ఆ టైంలోని ఇలాగ మనకి కాలువ చేపలు అనేవి బాగా దొరుకుతాయి. ఇంకా ఏంటంటే అటు ఇటు గట్లు కూడా వేసేయడం వల్ల వాటర్ ఫ్లోటింగ్ లేక ఇంకా ఇక్కడ ఉండిపోయినాయి అన్నమాట ఈ చేపలన్నీ. అందుకని ఇంత ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు కూడా కాలువ చేపలు అంటే ఇష్టమైతే కనుక కామెంట్ చేయండి. Thank you.